మంచి మనస్సుతో, యోగ్యమైన మంచి మనస్సు అని మాట్లాడతాడు ఇక్కడ. వాటిని విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు. వాళ్ళు ఫలించడానికి ఓపిక అనేది కావాలి. అట్ the same time అది వారి మనసుల్లో ఉండడానికి యోగ్యమైనది మనస్సు అనేది అన్నాడు. యోగ్యమైనది అంటే ఏంటి? ఏంటి యోగ్యమైనది? మీలో యోగ్యమైన వాడు ఎవడో ఉండునట్లు వాడు ప్రతిసారి తన నీతి ప్రవర్తనను కనపరచవలెను అని మాట్లాడతాడు పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో. యోగ్యమైన ప్రవర్తన అన్నప్పుడు పూర్తిగా తన్ను తాను ఉపేక్షించుకున్నవాడు, తన్ను తాను కాదనుకున్నవాడు, దేవుడి ఎదుట ఎవడు యోగ్యుడు అని అంటే ప్రభువా నేను అర్హుని కాదు, నేను పాపిని అని ఒప్పుకున్నవాడు, తన గుండెను బాదుకున్నవాడు, పశ్చాత్తాపడ్డవాడు, తన స్థితిని తాను గుర్తించి తను తాను తగ్గించుకున్నవాడు దేవుడి దృష్టిలో యోగ్యుడిగా ఎంచబడతాడు. వాళ్ళు వాక్యం విన్నప్పుడు నిజమే, నేను పాపిని, నేను అర్హుని కాదు, నన్ను దేవుడు రక్షించడం ఏంటి, నాకు రక్షణే అసలు ఇవ్వటమానికే నేను అర్హుని కాదు, నేను రక్షించబడడం ఏంటి? అది ఎవరికి అర్థమైంది అని అంటే, వ్యభిచార స్త్రీ పట్టబడ్డప్పుడు అమ్మ నేను క్షమిస్తున్నానన్నప్పుడు ఆవిడికి క్షమాపణ యొక్క విలువ అర్థమైంది. కానీ పరిసయ్యుడైన సీమోనికి క్షమాపణ అంటే ఏంటో అర్థం కాల. సీమోను తన ఇంటికి పిలిచినప్పుడు ఆవిడ వచ్చి యేసు ప్రభు వారి పాదాలు కడుగుతూ ఉన్నప్పుడు సీమోను అనుకుంటాడు మనసులో, ఇదిగో ఈవిడ ఎలాంటి స్త్రీ ఈయనకి తెలియదా, ఈవిడిని దగ్గరికి రానిచ్చాడు ఏంటి అంటే యేసు ప్రభు అంటాడు, ఇదిగో ఎవడి పాపములు ఎక్కువ క్షమించబడ్డవి వాడికి ఎక్కువ సంతోషం. తన స్థితిని నిజంగా తాను గుర్తించిన వాడు దేవుడి ఎదుట యోగ్యమైన వాడిగా ఎంచబడతాడు. యోగ్యత అనేది ఎప్పుడు కూడా మానవుడు సంపాదించలేడు దేవుడి ఎదుట. ఇదిగో సుంకరి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు అంటాడు, ఏమంటాడు? అయ్యా నేను ఆకాశము తట్టు కన్నులెత్తుటకైనను నీ ఎదుట నిలబడుటకు నేను అర్హుడను కాదు. ఇప్పుడు క్రిస్టియానిటీలోకి వచ్చేసిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత ఇమ్మీడియట్ గా వాళ్ళు సంఘ పెద్దలు అయిపోవాలి, సంఘ నాయకులు అయిపోవాలి, వాళ్ళు గొప్ప వాళ్ళు అయిపోవాలి, వాళ్ళకు అనుభవాలు ఎక్కువ ఉండాలి, వాళ్ళు తన స్థితిని తాము చూసుకునే మనస్తత్వాలు కాదవి అని అంటాడు. మీలో ప్రతివాడు తన సొంత బరువును తాను చూసుకోవాలి. అలా చూసుకోకపోతే ఏమైందంటే వాడికి ఓపిక అనేది ఉండదు. నువ్వు లేకపోతే నువ్వు ఏదన్నా వ్యాపారం చేస్తుంటే ఇమీడియట్ గా డబ్బులు వచ్చేయాలి, ఇమీడియట్ ఏంటిది? నేను సస్టైన్ అయితే చాలు, నేను బ్రతికితే చాలు, దేవుడు నన్ను అంగీకరిస్తే చాలు అన్న కాడ నుంచి ఎక్కడికి వస్తాము అంటే, ఉండే కొందికి నేను ఇతరుల కంటే యోగ్యుని కదా అనుకుంటాడు. నేను వాళ్ళకంటే ఎక్కువ మినిస్ట్రీ చేశాను, వాళ్ళకంటే నేను ఎక్కువ ఫలించాను, వాళ్ళకంటే నేను ఎక్కువ సంపాదించాను కదా అని అతిశయపడతాడు. That's the day అతడు దేవుడి దృష్టికి అంగీకరించబడడు. ఎప్పుడు వాక్యంలో ఫలిస్తాడు అని అంటే వాడి యోగ్యమైన ప్రవర్తనను, ఇదిగో నేను ప్రభు అర్హుని కాదు అనుకుంటాడో అప్పుడే దేవుడు అతన్ని ఫలింపజేస్తూ ఉంటాడు. I don't deserve Lord, నాకేది అర్హత లేదు అన్నప్పుడు వాడు ఓపికతోటి ఫలిస్తాడు అని చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు it's a very hard. ఓపిక ఎవరికి వస్తుంది అంటే ఏది ఉన్నా లేకపోయినా నేను ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటాను అనుకునేవాడికి ఓపిక ఉంటుంది కదా. ఉన్న దాంట్లో తృప్తి కలిగి ఉండేవాడికి, సంతృప్తి సహితమైన భక్తితో ఉన్నవాడికి ఓపికలు ఎక్కువ ఉంటాయి. అలా ఓపిక లేక ఈ రోజున మనుషుల్ని మ్యానిపులేట్ చేయటం, మనుషుల్ని ఇంకా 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 డబ్బులు ఇచ్చేలాగా ప్రేరేపించటం, ఇవ్వండి అని చూపించడం, మనుషుల్ని ఏదో ఒక రకంగా దేవుడి పని కొరకు వాళ్ళు ఓపికతో ఉండకుండా తమ ఇష్టానుసారంగా వాళ్ళు ముందుకు వెళుతూ వాళ్ళలో ఏమాత్రమైన యోగ్యమైన ప్రవర్తన ఉండదు. When they say మేము రాజులం, మేము ఘనమైన వ్యక్తులం, మేము గొప్పవాళ్ళం, మా నాన్న అది, మా నాన్న ఇది, మేము ఇది పని చేసాం, మేము ఆ పని చేసాం అని ఊరకనే డంబాలు కొట్టుకుంటూ ఉంటారు. గతంలో నేను వాళ్ళకి ఇది ఇచ్చాను, గతంలో నేను వాళ్ళకి ఇది ఇచ్చాను, నేను ఎంతమందికి సహాయం చేశానో తెలుసా? ఇవన్నీ తమ గొప్పతనంలో చెప్పుకునే వ్యక్తి ఏ విధంగా దీన మనస్తత్వాన్ని ఉంటాడు? నో, ఈ కెనాట్. ఎప్పటికీ కూడా వాళ్ళకి సమాధానము నెమ్మది అనేది రాదు.